ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ Jadala Balraju. ఇక్కడ మీరు చూస్తున్నది మా దేశీ గోమాత వచ్చేసి మేత మేస్తున్నది. సైనికుడు ఆయుధం లేకుండా యుద్ధానికి వెళ్తే వెన్ను విరిగిపోతుంది, వెనుదిరిగిపోవాల్సిందే. అదేవిధంగా రైతు ఆవు లేకుండా వ్యవసాయం చేస్తే వెన్ను విరుగుతుంది, వెనుదిరిగిపోవాల్సిందే వ్యవసాయంలో. కాబట్టి దేశీ గోమాత వచ్చేసి వ్యవసాయానికి ఆయుధం లాంటిది. ఆయుధం లేకుండా యుద్ధానికి వెళ్తే అపజయంతో వెనుదిరగాల్సిందని సామెత. ఇది మా గురువుగారు చెప్పిన సామెత, నేను డబ్బింగ్ చేస్తున్నాను. జై జవాన్, జై కిసాన్, జై భారత్.